హలో ఫ్రెండ్స్, మార్చి నెలలోనే ఎండలు బాగా స్టార్ట్ అయిపోయాయి కదా. అయితే ఎండలోకి వెళ్ళొచ్చినా ఇంట్లో ఉన్నా సరే చల్లచల్లగా ఏదో ఒకటి తాగాలనిపిస్తూనే ఉంటుంది. అలాంటప్పుడు రకరకాల కూల్ డ్రింక్స్ని తాగకుండా ఈ నన్నారి షర్బత్ బాటిల్ని ఒకటి ఇంట్లో తెచ్చిపెట్టుకోండి. ఎంతమంది ఉన్నా సరే హెల్దీగా కలుపుకొని తాగేయచ్చు. ఈ నన్నారి షర్బత్ సుగంధపాల చెట్ల వేర్ల నుంచి తయారు చేస్తారండి. హెల్త్కి అయితే చాలా మంచిది. మన ఒంట్లో ఉండే వేడి మొత్తాన్ని కూడా పోగొట్టి హెల్దీగా ఉండేలా చేస్తుంది అనమాట. ఈ నన్నారి షర్బత్ని ఎలా కలుపుకొని తాగాలో చూద్దాము. ఒక గ్లాస్ తీసుకొని అందులో పావు భాగం నన్నారి షర్బత్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాల ముందు నానబెట్టుకున్న సబ్జా గింజల్ని ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. సబ్జా గింజలు కూడా ఈ ఎండలకి చాలా మంచిది హెల్త్కి. అలాగే ఒక లెమన్ మొత్తాన్ని ఈ విధంగా పిండుకున్న తర్వాత కూల్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. కూల్ వాటర్తోనే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకుని తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన నన్నారి షర్బత్ రెడీ అయిపోతుంది. ఈ క్వాంటిటీలో కలుపుకుంటే సూపర్ ఉంటుందండి టేస్ట్. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ ఎండలకి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.